నాయుడు గారు దాన్ని ఈ సందర్భంగా గుర్తు చేస్తున్నా. అందుకనే యువత నేడు నారా అంటే రా రా అని పిలుస్తున్నటువంటి తరుణం ఆసన్నమైంది అని ఈ సందర్భంగా గుర్తు చేస్తున్నా. చంద్రబాబు నాయుడు గారు IT తేవడం వల్ల ఇన్ఫోసిస్ వచ్చింది, ఐఆర్డిఏ వచ్చింది, ట్రిపుల్ IT వచ్చింది, ఐఎస్బి వచ్చింది, ఐసిఐ వచ్చింది, నల్సార్ వచ్చింది, నేషనల్ ఇన్స్టిట్యూట్ ఆఫ్ కన్స్ట్రక్షన్ వచ్చింది, ఇటువంటి జినోమ్ వ్యాలీ వచ్చింది, ఔటర్ రింగ్ రోడ్ అంకురార్పణ చేశాం, ఇవాళ ఇంటర్నేషనల్ స్టేడియాలు కట్టాం, ఇంటర్నేషనల్ స్టేడియాలు ఎయిర్పోర్ట్లు నిర్మాణం చేశాం. ఇవాళ హైదరాబాద్లో అనేక రకాలైనటువంటి అభివృద్ధితోటి ప్రపంచవ్యాప్తంగా ఉన్నటువంటి కంపెనీలు ఇవాళ హైదరాబాద్కు వచ్చాయి, తెలుగు రాష్ట్రాలకు వచ్చాయని ఈ సందర్భంగా గుర్తు చేస్తున్నా. తెలుగుదేశం పార్టీ ప్రపంచవ్యాప్తంగా ఉన్నటువంటి తెలుగు వాళ్ళ కోసమే పనిచేస్తుంది అని ఈ సందర్భంగా గుర్తు చేస్తున్నాను. తెలుగు రాష్ట్రాల అభివృద్ధికి అడుగులు నేర్పినటువంటి చరిత్ర తెలుగుదేశం పార్టీది. తెలుగు రాష్ట్రాలలో ప్రగతిని పరుగులు తీయించినటువంటి చరిత్ర ఇవాళ తెలుగుదేశం పార్టీదని ఈ సందర్భంగా గుర్తు చేస్తున్నాను. అందుకనే సోదరులారా, ఇవాళ ప్రపంచవ్యాప్తంగా నారా చంద్రబాబు నాయుడు గారి మీద ఉన్నటువంటి మమకారంతో ఇవాళ చంద్రబాబు నాయుడు గారు అనుక్షణం, ప్రతిరోజు, ప్రతి గంట, ప్రతి నిమిషం, ప్రతి క్షణం ప్రపంచవ్యాప్తంగా వచ్చినటువంటి మార్పులను గ్రహిస్తూ మనల్ని చైతన్యం చేస్తూ ఆ వైపు మనల్ని తీర్చిదిద్దు తెలుగు జాతిని మహోన్నత జాతిగా తీర్చిదిద్దేటువంటి దానికి శ్రీకారం చుట్టాడు అని ఈ సందర్భంగా గుర్తు చేస్తున్నా. అందుకనే తెలుగుదేశం పార్టీ ఇరవై సంవత్సరాల క్రితం చంద్రబాబు నాయుడు గారు జినోమ్ వ్యాలీ పెడితే కోవిడ్ టైంలో వ్యాక్సిన్ జినోమ్ వ్యాలీ నుంచి వచ్చి భారతదేశం మొత్తం ఇవాళ గర్వించదగ్గటువంటి వ్యాక్సిన్ ఇరవై సంవత్సరాల క్రితం చంద్రబాబు నాయుడు గారు పెట్టిన జినోమ్ వ్యాలీలో తయారయ్యింది. అంటే దేశం మొత్తం కూడా చంద్రబాబు నాయుడు గారికి ధన్యవాదాలు చెప్పవలసినటువంటి అవసరం ఉంది అని సందర్భంగా గుర్తు చేస్తున్నాను. అందుకనే అనేక మంది నేతలు రాజకీయంగా ఎన్ని విమర్శలు చేసినా మాన్యశ్రీ ప్రధానమంత్రి సైతం చంద్రబాబు నాయుడు గారి గురించి అనేక విషయాలు చెప్పారు. ముందు చూపుతో ఉన్నటువంటి అతని నాయకత్వాన్ని నేను అనుక్షణం చూస్తూ ఉంటానని చెప్పాడు. ఇరవై సంవత్సరాల క్రితం చంద్రబాబు నాయుడు గారు టూరిజం గురించి చెప్తే ఎగతాళి చేసినటువంటి కమ్యూనిస్టులు మొన్న మా తెలంగాణ అసెంబ్లీలోనే టూరిజం అంటే మేము అపార్థం చేసుకున్నాం, అది అద్భుతం అని చెప్పినటువంటి పరిస్థితి చూశాం. అందుకనే ఇవాళటువంటి తెలంగాణలో ఉన్నటువంటి కొన్ని శక్తులు మనం నిత్యం వ్యతిరేకించే వాళ్ళు అనేక సందర్భాల్లో కూడా మనం చేసినటువంటి చంద్రబాబు నాయుడు గారి జినోమ్ వ్యాలీ గురించి కానీ ఆర్థిక అభివృద్ధిని ఏ రకంగా ముందుకు తీసుకువెళ్ళాడనేటువంటి విషయం ఒప్పుకున్నటువంటి ఉంది. అందుకనే ఇవాళ రెండు రాష్ట్రాల్లో ప్రపంచంలో ఉన్నటువంటి తెలుగు వాళ్ళందరికీ తెలుగుదేశం జెండా కింద తెలుగు రాష్ట్రాలు కాదు ప్రపంచవ్యాప్తంగా ఈ తెలుగు జాతి ఏకం కావాలి, తెలుగుదేశం జెండా కింద మనం అందరం ఐక్యంగా ముందుకు సాగుతూ ప్రపంచంలో ఒక గొప్ప జాతిగా మనం కీర్తి గడించవలసిన అవసరం ఉందని చెప్తూ ఆ కార్యక్రమాన్ని.